అన్న నాకెందుకో భయంగా ఉందన్న, ఈ మాటకే చెంచలమ్మ గారికి తెలిసి ఉంటుంది, వచ్చేస్తుంటుంది అనగానే భయపడకురా అంటూ ఉండగానే చెంచలమ్మ తోట వైపు వస్తూ ఉంటుంది. భయం ఎందుకు, నేనున్నాను కదా, చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు చలపతి. ఆలోచిస్తూ ఒక్కసారిగా తనకు ఒక ఆలోచన వస్తుంది. ఏమంటే తన పక్కనున్న ఫోన్ తీస్తాడు. తీసి అలా ఫోన్ చేస్తూ ఉంటాడు. అన్న నువ్వు నిమ్మలంగా ఉన్నావు, మాకు భయం అవుతుంది అన్న అని చెప్పేసి తన పక్కన మనుషులు అంటూ ఉంటారు. ఇక చ చలపతి అయితే విజయమ్మకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఎమ్మటే తన వాయిస్ మార్చి, అమ్మగారు మీరు చెప్పినట్టే చేశాను, తోటలో బోర్డు పాతాను, కానీ ఆ విజ చెంచలమ్మ వస్తుందంట, నాకు చాలా భయంగా ఉందమ్మా, మీరే వచ్చి నన్ను కాపాడాలమ్మా అని చెప్పేసి విజయమ్మతో చలపతి చాలా భయపడుతున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. తన మనిషి వచ్చి నన్ను అడిగాడు, ఇక నేను తనను బెదిరించి నన్ను వెళ్ళాడమ్మా, నాకు భయంగా ఉంది, ఈ పాటికే చెంచలమ్మ గారు వస్తూ ఉంటారు, మీరు తొందరగా రండమ్మా అని చెప్పేసి చలపతి విజయమ్మకు చెప్తాడు. విజయమ్మ ఉండి, చలపతి భయపడకు, ఎందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా, ఆ చెంచలమ్మ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు అక్కడే ఉండు, ఒక్క ఐదు నిమిషాల్లో నేను నీ తోట దగ్గర ఉంటాను అని చెప్పేసి విజయమ్మ అయితే ఫోన్లో ధైర్యంగా మాట్లాడి చలపతిని ధైర్యంగా ఉండమని చెప్తూ ఉంటుంది. చెంచలమ్మ నీ సంగతి చెప్తాను అని విజయమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక చలపతి పిట్టా పిట్టా గొడవ పడితే పిల్లికి చోటు చేసుకున్నట్టు ఇప్పుడు విజయమ్మ చెంచలమ్మ కొట్టుకు చేస్తారు, ఈ తోట నా సొంతమవుతుంది అని చెప్పేసి చలపతి నవ్వుతూ ఉంటాడు. ఈలోపే చెంచలమ్మ కార్లు వచ్చి అక్కడ ఆగుతాయి. చలపతి చూసి మళ్ళీ భయాన్ని ఒక్కసారిగా కోపంగా చెంచలమ్మ వైపు చూస్తూ భయాన్ని నటిస్తూ అలా భయంగా చూస్తూ ఉంటాడు. ఇక చెంచలమ్మ అయితే తన జనాన్ని తీసుకొని అక్కడికి తోటలోకి వస్తూ ఉంటాడు. చలపతి మీసం తిప్పుతూ ఉంటాడు. ఒక్కసారిగా చెంచలమ్మ కన్ను పైకి లేపి చూడగానే చలపతి చేతులు కట్టుకొని అమ్మగారు అని చెప్పేసి నిలబడి ఉంటాడు. ఇక ఒక పక్క చలపతి, ఒక పక్క చెంచలమ్మ, విజయమ్మ ముగ్గురిని చూపిస్తూ ఉంటారు. అలా తోటలోకి చెంచలమ్మ వచ్చి ఏ చలపతి అని గట్టిగా అరుస్తుంది. అమ్మగారు అని చెప్పేసి అంటే ఎంత ధైర్యం ఉంటే నా తోటలోనే బోర్డు పాతావు, అమ్మగారు అలా మాట్లాడతారేంటి అమ్మగారు, ఈ తోట నాదమ్మగారు, మీరు భయపెట్టకండి, నాకు భయంగా ఉంది. ఏంటి తోట నీదా, ఏం నక్క విని అలా నటిస్తున్నావా అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. చలపతి అదేంటి అమ్మగారు అలా అంటారు, ఈ తోట నాది, మీ బలం బలగంతో నన్ను అన్యాయం చేయకండి అమ్మగారు, ఈ తోట నాది, నాకు అమ్మారు మీరు, మీరు మీరు అమ్మితేనే కదా నేను నా బోర్డు పెట్టుకున్నాను అని చెప్పగానే చలపతి అని బోర్డు చూస్తూ ఉంటుంది చెంచలమ్మ. అదేంట్రా ఈ తోట మా తమ్మునికి ఎంతో ఇష్టం, ప్రాణంగా పెంచుకున్నాడు మా తమ్ముడు, మా పెద్దమ్మ ప్రేమగా చూసుకుంటున్న తోట నీదంటావేంట్రా అని చెప్పేసి రవిబాబు అంటూ ఉంటాడు. అమ్మగారు ఇది మీ తోట మీరే అమ్మారు అమ్మగారు నాకు, మళ్ళీ ఇట్లా బలవంతంగా లాగేసుకోకండి అమ్మగారు, నన్ను అన్యాయం చేయకండి అమ్మగారు అనగానే బసవా అని చలపతి పిలుస్తూ ఉంటుంది చెంచలమ్మ. వాడిని కట్టేయండిరా, వాడిని కట్టేసి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. చూడు నీ నక్క వినయాలు ఇక చాలు, ఇప్పటికైనా నిజం ఒప్పుకొని ఇక్కడి నుంచి పారిపోతావా లేకుంటే ఇక్కడ ఉండి చచ్చిపోతావా అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. అమ్మగారు మీరు ఇలా మాట్లాడితే నేనేం చేయలేను, ఈ తోట నాదే, మా తోట నువ్వంటావేంట్రా అక్క, ఈ ఇతను ఇలా చెప్తే వినడు, మన పద్ధతిలో మన స్టైల్లో చెప్పాల్సిందే అని చెప్పగానే బసవా అని చెంచలమ్మ పిలుస్తూ ఉంటుంది. వెళ్ళి చెట్టుకి కట్టేయండిరా అని చెప్పగానే అమ్మగారు అమ్మగారు అని చెప్పేసి చలపతి అరుస్తూ ఉంటాడు. చెంచలమ్మ మాత్రం కోపంగా చలపతి వైపు చూస్తూ ఉంటుంది. అలా బసవన్న అయితే బసవ ఇంకా వాళ్ళందరూ కలిసి చలపతిని లాగేసుకొని చెట్టుకు కట్టేస్తూ ఉంటారు. చెంచలమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. చూడు చలపతి, ఒక్క అవకాశం ఇస్తున్నాను, నిజం ఒప్పుకొని ఇక్కడి నుంచి పారిపోతావా చచ్చిపోతావా అనగానే, అమ్మగారు మీరెంత కొట్టినా సరే నాదే ఈ తోట అంటూ ఉంటాడు. మరి విజయమ్మ ఒకవైపు వస్తూ ఉంటుంది, చెంచలమ్మ ఉంటుంది. మరి చెంచలమ్మ విజయమ్మ మధ్యలో తోట చేజారిపోతుందా, అసలు తోట తనదని ఎందుకు అంటున్నాడు అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.